Welcome to KK Handlooms Mangalagiri అండి. మా షాప్ అడ్రస్ వచ్చి కాండ్రువారి స్ట్రీట్, మంగళగిరిలో ఉంటుందండి. ఈ రోజు ఈ Vihara Tarangini వ్యూవర్స్ అందరికి కూడా రాబోయే దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక బెస్ట్ ఆఫర్ తీసుకొస్తున్నామండి. మీకు ఆఫర్ ఏంటంటే ఒక చీర తీసుకుంటే 1000 రూపాయలు, రెండు చీరలు కలిపి 1500 అండి. ప్యూర్ కాటన్ అండి ఇది. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ కూడా వస్తుందండి. ప్యూర్ కలంకారీ అండి ఇది. మీకు దీపావళి పండుగ జరుపుకోవటానికి కూడాను ఈ కాటన్ అయితే సేఫ్టీగా ఉంటుందండి. మీరు అట్లా ఇష్టపడ్డ వాళ్ళు వాడుకోవచ్చు దీపావళికి కూడాను. దీనికి బ్లౌజ్ కూడాను ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. వీటిలో అయితే కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. కలర్స్ మీరు ఇట్లా కలర్స్ కలెక్షన్ అయితే 100 దాకా ఉందండి స్టాక్. ఇవి మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలంటే కూడాను మా నెంబర్కి, డిస్ప్లే అయ్యే నెంబర్కి సంప్రదించండి. ఇట్లా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. ఈ ఆఫర్ని మా వ్యూయర్స్ అందరూ కూడాను తప్పకుండా ఉపయోగపెట్టుకోండి. ఇదంతా కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఏ కలర్ నచ్చినా మీరు ఎంక్వైరీ చేసుకోండి. మనం రిప్లైస్ కూడా చాలా ఫాస్ట్గా ఇస్తున్నామండి. డెలివరీస్ కూడా చాలా ఫాస్ట్గా ఇస్తున్నాము. సేమ్ డే కూడా డిస్పాచ్ చేస్తున్నామండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లా బల్క్గా కావాలన్నా కానీ సంప్రదించండి. ఇట్లా హోల్సేల్గా కానీ ఇంకా ఇంటి దగ్గర కానీ ఎవరన్నా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడాను ఈ నెంబర్కి సంప్రదించండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఇవి కాకుండా మన దగ్గర మంగళగిరికి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా దొరుకుతాయి. కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో డ్రెస్ మెటీరియల్స్, శారీస్ అన్ని దొరుకుతాయండి. ఈ ఆఫర్ని అందరూ ఉపయోగపెట్టుకోండి మా రెగ్యులర్ కస్టమర్లు. ఇంకా ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలంటే ఈ నెంబర్ సంప్రదించండి. ఇదంతా కూడా బెస్ట్ కలెక్షన్ అండి. ఫ్రెష్గా వచ్చిందండి. ఆఫర్ అంటే కూడా ఓల్డ్ స్టాక్ కాదండి, ఫ్రెష్గా పెడుతున్నాము. ఒరిజినల్గా మీకు ఉపయోగపడుతుందండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి ఇవన్నీ కూడా.